అయోధ్య ఆలయ పైకప్పు నుంచి నీళ్లు గారుతూ ఉన్నాయి, లీకేజీలు వస్తూ ఉన్నాయని చెప్పేసి ఒక వార్త. అయోధ్యలో రోడ్ల నిర్మాణాలు క్వాలిటీ లేవని చెప్పి మరో వార్త. వీటి నడుమ విపక్షాలు కూడా దండెత్తుతూ ఉన్నాయి విమర్శలతో. సో యోగి ఆదిత్యనాథ్ గారు తనదైన శైలిలో రియాక్ట్ అయ్యారు. ఆయన ఏమన్నారంటే, బీజేపీ సర్కారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అయోధ్య రామాలయ నిర్మాణం విషయంలో కావచ్చు, అలాగే మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు, భక్తులు కొంత నిరాశ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల కురిసిన వర్షాలకు అయోధ్యలో కొత్తగా నిర్మించిన రాంపథ్ రహదారిపై కూడా గుంతలు ఏర్పడ్డాయి. దీంతో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. రోడ్డు నిర్మాణం విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ముగ్గురు పీడబ్ల్యూడి ఇంజనీర్లను సస్పెండ్ చేశారు. అలాగే అయోధ్యలో 14 కిలోమీటర్ల మేర పడినటువంటి రోడ్లకు వెంటనే మరమ్మతులు చేపట్టాలని కూడా అధికారులను ఆదేశించారు. అయోధ్యకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలన్నారు. సో ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేయాలి. యోగి ఆదిత్యనాథ్ లేకపోతే ప్రధానమంత్రి మోదీ వీళ్ళు మాత్రమే పర్ఫెక్ట్గా ఉండిపోతే సరిపోదు. వారి కింద అధికారులు, మొత్తం యంత్రాంగం అంతా కూడా అదే స్థాయిలో పనిచేయగలగాలి. కానీ ఎంతని కంట్రోల్ చేస్తారు, ఎలా కంట్రోల్ చేస్తారు, చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది. సో ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో, దేశానుకూలముగా, దేశం పట్ల బాధ్యతతో, ప్రజల పట్ల ప్రేమతో, సేవాభావంతో పనిచేసినప్పుడు మాత్రమే క్వాలిటీ అవుట్పుట్ వస్తుంది. లేకపోతే ఎవడో ఒకడు కక్కుర్తిపడి ఏ కాంట్రాక్టరు ఇలాంటివన్నీ కూడా తయారవుతే వాటి ప్రభావం ఆటోమేటిక్గా టాప్ ఆఫ్ the హెడ్కే తగులుతుంది. ఏదేమైనప్పటికీ యోగి ఆదిత్యనాథ్ కానీ, మోదీ కానీ, హిమంత బిశ్వ శర్మ కానీ, వీళ్ళు ఎవరైనా సరే, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా స్ట్రిక్ట్గా ఉండగలిగితే, ఇలాంటి విషయాల పట్ల కఠినముగా వ్యవహరించగలిగి, తప్పులు ఎవరైనా చేశారు అంటే భయంకరమైన శిక్షలు విధించగలిగితే రిపీట్ కాకుండా ఉంటాయి. ప్రజలకు మౌలిక సదుపాయాలే కావు, శాంతి భద్రతలే కాదు, ఏ విషయంలోనైనా సరే రక్షణ సంపూర్ణంగా ఉంటుంది.